ఈ ఒకటి పక్కన ఈ పెరుగుతూ ఉంటాయంటేనే సున్నాలు పెరుగుతూ ఉంటుంది. ఈ ఒకటే లేకపోతే అన్ని సున్నాల కిందకే వస్తారు, అంతే, దాంట్లో వేరేది ఏమి లేదు. ఈ ఒకటి పక్కన ఇంతమంది ఉంటా అంటే అంతమందిగా దాని విలువ పెరుగుతూ పోతుంటుంది. ఆ ఒకటి జగన్మోహన్ రెడ్డి. దానికి అది ఉంటుంది. మీకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సిస్టంలో చాలా దానిలకు జరుగుతున్న దాని మీద ఫైట్ చేసినాడు. వ్యవస్థలో జరుగుతున్న తప్పిదాల మీద కానీ ఇంకో దాని మీద కూడా చాలా ఫైట్ చేసి ఒక లీడర్గా ఎలివేట్ అయినాడు. నేను ఎన్నో సందర్భాలు చెప్తున్నాను, ఎప్పుడైనా ఒక నాయకుడు అన్న తర్వాత కష్టంలో ఉన్నప్పుడు నిలబడతా అంటేనే రాయి, ఒక రాయి అయినా కానీ ఇట్లా మామూలుగా ఉంటే రాయి దాన్ని కొట్టి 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 చెప్తేనే ఒక షేప్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడ్మైర్ చేస్తారు? ఈ ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు క్రౌడ్ పుల్లర్స్. ఎప్పుడు వెళ్ళినా కానీ ఏ సందర్భంలో అయినా కానీ పది నిమిషాల్లో పదివేల మందిని పూల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే రాజకీయ నాయకుల్లో అయితే అది ఒక జగన్మోహన్ రెడ్డి. రాజకీయ నాయకులు అయితే ఒక జగన్మోహన్ రెడ్డి. రాజకీయాలు ప్లస్ దానికి సినిమా అసా మసాలా యాడ్ అయితే పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరే ఏ సందర్భంలో అయినా క్రౌడ్ పుల్ చేయగలుగుతారు. చంద్రబాబు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మేనేజ్మెంటు మాట్లాడి ఇవన్నీ చేస్తారు. ఇది వీళ్ళిద్దరికే ఎమోషనల్గా వస్తారు దగ్గరికి. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఉండేది ఓన్లీ పొలిటికల్ లీడర్షిప్పే. ఇక్కడ సినిమా గ్లామరు, సినిమా హీరోయిజం ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ కలిసి వస్తాయి. సో ఆ సినిమా గ్లామర్ అనేది ఆ చిత్రంలో ఉన్నప్పుడు ఉంటాడా లేకుంటే బయట ఉంటాడా అనేది we have to see.
Cinema నాయకులంతా కూడా రాజకీయాల్లో చేయలేకపోయారా?
అవన్నీ కాదు పాప వచ్చినారు, వాళ్ళ అన్న కూడా వచ్చినాడు, అంతకంటేనా అంతకంటేనా పక్కన కమల్ హాసన్ వచ్చినాడు, ఆయన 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 ఏమైనాడు.
ఆ.
నా నా దరిద్రం ఏంటంటే నేను ఇంతవరకు చెప్పినది ఒకటి, మీరు అడిగేది ఒకటి.
విద్య గురించి చెప్తున్నాను.
ఆ వ్యవస్థ గురించి ఫైట్ చేయండి, దీనిదే ఉంటుంది. మనం మన ఆలోచనలంతా మసాలాలకు దిక్కే పోతా ఉంటుంది, అర్థమవుతుందా? మనం అవి దాని నుంచే మార్పు రావాలి అంటున్నాను. ఇప్పుడు కమల్ హాసన్ చేసినాడు, ఏం కమల్ హాసన్ కంటే పెద్ద యాక్టరా పవన్ కళ్యాణ్? కాదు కదా. పర్ఫార్మెన్స్ వైజ్గా చూస్తే కమల్ హాసన్ మించిన వాళ్ళు ఏం లేరు కదా. నేషనల్ అవార్డ్స్ అతనికే కదా వచ్చినది, అంతకంటే పర్ఫామ్ చేసే వాళ్ళు ఏం లేదు కదా. అతను పెట్టిన పార్టీ అతనే గెలవలేకపోయినాడు కదా. So there is nothing like యాక్టర్కి రావాలని ఏం లేదు. యాక్టర్ ఇప్పుడు నెక్స్ట్ విజయ్ కూడా వస్తున్నాడు, తమిళనాడు విజయ్ కూడా పార్టీ పెడుతున్నాడు, ఇక్కడ వచ్చినాడు చిరంజీవి కూడా వచ్చినాడు. చిరంజీవి రెండు చోట్ల నిలబడితే తిరుపతిలో గెలిచినాడు, పాలకొల్లులో ఓడిపోయినాడు. నేను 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 చెప్తాను, బాలకృష్ణ హిందూపురై గెలుస్తా వచ్చినాడు, గుడివాడలో నిలబడమనంటే కంటిన్యూస్ మూడు సార్లు గెలవలేడు, గెలవలేడు కూడా. ఎందుకంటే మన వాళ్ళు కాబట్టి ఆ సౌత్ ఇండియాలోనే ఆ విధంగా ఉంటుంది. హీరోలు అంటే హీరోయిజం, హీరో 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 అంటే ఒక దేవుళ్ళ కొలుస్తాం మనం. కొంపలో అన్నీ పెట్టైనా సరే ముందు దానిలో పోతా అంటాం. నేను ఇంతకుముందు రేవతి ఇన్సిడెంట్ చెప్పాను కదా, ఆ హీరోయిజం అనేది హీరోయిజం అనేది వాళ్ళ ఒక క్యారెక్టర్ మాత్రమే. ఆ క్యారెక్టర్ని ఏ విధంగా పండిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. నిజమైన హీరోస్ ఎవరనంటే సామాజికంగా మనకి ఎవడైతే పైకి తీసుకొని వచ్చినాడో వాడే.
దేవుడు అంటే ఎక్కడ ఉండదు, మనకి ఎవడు సాయం చేస్తే వాడు దేవుడు, అంతకంటే వేరేది ఏంది లేదు. నేను నేను ఎన్నో సందర్భాల్లో చెప్తా ఉంటాను, ఒక ఆటోలో నువ్వు రోడ్డు మీద కింద పడి ఉంటావు, ఎవడే కానీ వచ్చిండు రాత్రి పన్నెండు గంటలప్పుడు ఒక ఆటో వచ్చి నిన్ను ఎక్కించుకొని పోతుంది, బా ఏమంటావు, బా దేవునిలాగా వచ్చి ఆటో ఎక్కించుకోమైనా అనుకుంటావు. నిన్ను హాస్పిటల్లో తీసుకుపోయి పండ పెడతాడు ఆటో వాడు, వస్తానే డాక్టర్ వచ్చి మంచి ట్రీట్మెంట్ ఇస్తాడు, నువ్వు ఆటో అని మర్చిపోతావు, బా డాక్టర్ వచ్చినాడు దేవుళ్ళో వచ్చే కాపన్నాడు పా అంటావు. నీ జోబిలో డబ్బులు ఉండవు, అప్పుడు ఎవడో వచ్చి నీ స్నేహితుల్లాగా వచ్చి డబ్బుల కోసం ఫోన్లు చేస్తా అంటే వచ్చి లే నేను కడతాను లేరా ఫీజు అంటావు, అంటే నువ్వు దేవుడు రా ఆ టైంలో అంటావు. మూడు సందర్భాల్లో ఒకనొకటి దాటేసుకుంటా వచ్చినావు. ఇక్కడ ఎవడు దేవుడు అంటే సాయమే, నీకు ఎవడు చేసినాడు. మనకు అది లేదు, మనం తాత్కాలికంగా చూస్తా అంటే తాత్కాలికంగా పోతాం, మనం అట్లే తల్లారుతాం అంతే. అందుకే ఇట్లుండదు ప్రపంచంలో ఏడా ఉండదు, మన దాంట్లోనే ఆ విధంగా ఉంటుంది. సరేనా? Thank you పా. Anything else?